కర్నూలు జిల్లా డోన్ పట్టణ సీఐ ఇంతియాజ్ బాషా సామాన్య వ్యక్తిని చితకబాదారని ఆరోపణలు వచ్చాయి. తనను కారణం చెప్పకుండా దారుణంగా కొట్టారని బాధితుడు దేవేంద్ర నాయక్ కన్నీటి పర్యంతమయ్యాడు. మోకాలులోని నరం కట్టయ్యేలా కొట్టారని, దీంతో ఆసుపత్రిలో ఆపరేషన్ జరిగిందని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు. సంఘటన జరిగి నెలవుతున్నా సీఐపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని బాధితుడు వాపోయాడు.
టౌన్ సిఐ గారు నిష్కారణంగా నాకు ఎటువంటి కారణం లేకుండా స్టేషన్ తీసుకుపోయి గొడ్డును గొడ్డును బాదినట్టు బాదినాడు. నా కాళ్ళు లిగమెంట్ నరం కట్ అయిపోయింది. కాళ్ళు ఎముకలు పనిచేయడం లేదు, నాకు నడచడానికి చేత కావడం లేదు. ఈరోజు మళ్ళీ మా అన్నోళ్ళు వచ్చినారు. ఈరోజు వరకు నన్ను చూడనికి రాలే. వాళ్ళు రాజుగా వాళ్ళతో ఉండు అని అడగడానికి వస్తారు. ఒకవేళ చనిపోతే కూడా వీళ్ళు అంతే కదా చేసేది. ఇలా నా అన్నదమ్ములు అంటారా? నాకు అసలు సంబంధం లేదు, నాకు ఏమి చేయలేదు. నేను అక్కడ లేదు, కేసు కట్టలేదు.
మీ మీద కేసు కట్టాడా?
నేను మన ఎస్టీ కమిషన్కి పెట్టాను, హైకోర్టులో వేసాను, జిల్లా కోర్టులో వేసాను.
ఫైనల్గా ఇప్పుడు మీకు ఏం కావాలనుకుంటున్నారు?
మీకేం కావాలి?
మాకు న్యాయం కావాలా? ఎందుకు కొట్టినాడు, ఏమి అసలు ఇట్లా ఎవరిని పడితే వాళ్ళని కొట్టుకుంటా పోతారా? డిపార్ట్మెంట్ అంటే అయిపోయి అంతేనా? మనిషిని చంపేస్తే కూడా రేపు దిక్కు లేదు కదా. ఇక్కడ నాకు ఆయుపట్టు ఇక్కడ ఇక్కడ పడింది దెబ్బ, కొంచెం పైన పడింటే నేను చనిపోయేవాడినే కదా. పరిస్థితి రావడానికి కారణం.